K V Praja properties Proddatur phone తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు నాలుగు ఒకటి ఏడు ఎనిమిది ఒకటి ఆరు కడప జిల్లా. అమ్మకంపై ప్రకటన. మన ప్రొద్దుటూరులో జమ్మలమడుగు బైపాస్ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి కింది నుంచి దారి కొత్తపేటకు అతి దగ్గరలో మెయిన్ రోడ్ నుంచి రెండవ ఫ్లాట్. తూర్పు ఇరవై నాలుగు అడుగులు వెడల్పు గల రాశిరస్తా. కొలతలు తూర్పు ముఖం వెడల్పు ఇరవై తొమ్మిది X అరవై పొడవు. ఓనర్ సెంటు మూడు లక్షలు చెప్తున్నారు. మీకు ఈ స్థలం నచ్చితే కొద్దిగా ధర తగ్గించి ఇప్పించగలం. అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. స్థలంపై ఇప్పుడు పెట్టుబడి రేపటి రాబడి. కేవి ప్రజా ప్రాపర్టీస్ మీకు ఏదైనా నచ్చినట్టయితే మాకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ అడగగలరు.